హిమాచల్ ప్రదేశ్లో టూరిస్టుల రద్దీ కొనసాగుతోంది. హిల్ స్టేషన్లలో హిమపాతాన్ని ఎంజాయ్ చేయడానికి జనం భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. అయితే టూరిస్టుల రద్దీ కారణంగా చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. న్యూ ఇయర్ వేళ హిమాచల్ ప్రదేశ్కు టూరిస్టులు పోటెత్తారు. సిమ్లా, కులు, మనాలి లాంటి హిల్ స్టేషన్లలో హిమపాతం కనువిందు చేస్తోంది. దేశం నలుమూలల నుంచి టూరిస్టులు పోటెత్తారు. అటల్ టన్నెల్, రోహతాంగ్ పాస్కు వెళ్లే మార్గంలో అనేక ప్రాంతాల దగ్గర భారీగా హిమవర్షం కురుస్తోంది. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన పర్యాటకులతో సందడిగా కనిపిస్తోంది. అయితే గంటల తరబడి ట్రాఫిక్ జామ్లు ఇబ్బందిగా మారాయి. చాలా ప్రాంతాల్లో పార్కింగ్ సౌకర్యం లేకపోవడం సమస్యగా మారింది. నూతన సంవత్సరం మొదటి రోజునే హిమాచల్ ప్రదేశ్లోని మనాలిని రికార్డు స్థాయిలో టూరిస్టులు సందర్శించారు. మంచు కురిసే వాతావరణాన్ని టూరిస్టులు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. డల్హౌసీ లాంటి నగరాలకు కూడా శీతాకాల శోభ వచ్చింది. అయితే చాలా చోట్ల ఇరుకైన రోడ్లు కావడంతో పలు చోట్ల వాహనాలు మెల్లగా కదులుతున్నాయి. చిన్నారులతో పాటు పెద్దలు కూడా ఈ సీజన్ను బాగా ఎంజాయ్ చేస్తున్నారు. టోల్గేట్ల దగ్గర కూడా విపరీతమైన రద్దీ కనిపిస్తోంది. చంబా వ్యాలీలో కూడా తొలి మంచు కురిసింది. వందలాది మంది టూరిస్టులు చంబా వ్యాలీని సందర్శించారు. టూరిస్టులు వింటర్ గేమ్స్లో కూడా సేద తీరుతున్నారు. టూరిస్టు స్పాట్లతో పాటు హిమాచల్లోని ఆధ్యాత్మిక క్షేత్రాలు కూడా జనంతో కిటకిటలాడుతున్నాయి. న్యూ ఇయర్ వేడుకల వేళ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. గత ఏడాది కంటే ఈసారి హిమాచల్ ప్రదేశ్కు టూరిస్టుల సంఖ్య చాలా పెరిగిందని పర్యాటక శాఖ అధికారులు వెల్లడించారు. ఢిల్లీ, పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి ఎక్కువ సంఖ్యలో టూరిస్టులు హిమాచల్ను సందర్శిస్తున్నారు. ఢిల్లీలో కాలుష్యం లెవెల్స్ ఇంకా ప్రమాదకర స్థాయిలోనే ఉన్నాయి. అందుకే న్యూ ఇయర్ను హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో జరుపుకునేందుకు జనం తరలివచ్చారు. హిమాచల్ ప్రదేశ్లో ఈసారి న్యూ ఇయర్ వేడుకలు జరుపుకున్న తీరును జీవితంలో ఎప్పటికీ గుర్తుంచుకుంటామని చెబుతున్నారు పర్యాటకులు.